ముంచాయంటూ కాసు మహేష్ రెడ్డి ఒక సెల్ఫీ వీడియోనైతే విడుదల చేసిన పరిస్థితి ఉంది. అయితే ఇందులో ప్రధానంగా చూస్తే కాసు మహేష్ రెడ్డి లాంటి కొంతమంది మాజీ ఎమ్మెల్యేల అభిప్రాయం కనుక చూస్తే మద్యంలో విపరీతంగా అవినీతి అవకతవకలు జరిగాయి అనేది వారు చెప్పకనే చెబుతున్నట్లే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అనేక సార్లు మద్యం గురించి, మద్యం పాలసీ గురించి విజయసాయిరెడ్డితో, సజ్జల రామకృష్ణారెడ్డితో డిస్కస్ చేశామని, అయినప్పటికీ కూడా ఏ విధమైనటువంటి ప్రతిఫలం లేకపోవటం, వారి దగ్గర నుంచి రెస్పాన్స్ లేకపోవటం పార్టీ ఓటమి ఘోరమైన పరాభవానికి, పరాజయానికి కారణమైందని చెప్పేసి మాట్లాడారు. అంటే సజ్జల రామకృష్ణారెడ్డి విజయసాయిరెడ్డితో చర్చించామన్నారు, కానీ ముఖ్యమంత్రితో చర్చించాము, ముఖ్యమంత్రి రెస్పాండ్ అవ్వటం లేదనేటువంటి వ్యాఖ్యలు మరి ఏ వైసీపీ నేత చేయకపోవటం ఏదైతే ఉందో అది ఒకంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అయితే నిజంగా చాలామంది ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రిగా ఆనాడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ ఇవ్వలేదనేటువంటి ఏదైతే ఒక ప్రాపగాండ ఉందో అది నిజం అనేటువంటి ఒక అభిప్రాయం అయితే ఇలాంటి నేతలు మాట్లాడినప్పుడు సామాన్య ప్రజలు అనుకునేటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా కనపడుతుంది. అదేవిధంగా బూతులు, మరి telugudesam నుంచి వైకాపాకు వచ్చినటువంటి వారు మాట్లాడిన మాటలు, వారి పదజాలం, వారి భాష ఏదైతే ఉందో అది పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ అయిందంటూ వైకాపా నేతలు మాట్లాడుతూ ఉన్నారు. అదే కాసు మహేష్ రెడ్డి కూడా అదే మాట్లాడారు. అంటే telugudesam నుంచి వైకాపాకు వచ్చిన వాళ్ళంటే ప్రధానంగా ప్రథమ వరుసలో కనుక చూస్తే వల్లభనేని వంశీ, అంటే తాను చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఈ తెలుగువాడు ఎవరు కూడా మర్చిపోలేనటువంటి వ్యాఖ్యలుగా అవైతే ముద్రపడిపోయినాయి. అదేవిధంగా కొడాలి నాని, మరి పొద్దున్న లేస్తే ఆనాడు ప్రతిపక్ష నేతకున్న chandrababu నాయుడు మీద, అదేవిధంగా janasena అధినేత మీద ఇష్టానుసారంగా పరుష పదజాలంతో దూషించి దూషించి telugudesam janasena పార్టీ శ్రేణుల్లో కసిని పెంచడంలో కొడాలి నాని ఖచ్చితంగా వారికి ఉపయోగపడ్డారని చెప్పుకోవచ్చు. అంటే అవమానాలు ఎదురైనప్పుడే గెలవాలన్న కసి పెరుగుతుంది అనేటువంటి సామెత ఏదైతే ఉందో అది ఖచ్చితంగా telugudesam janasena శ్రేణులకు వర్తిస్తుందంటూ వైకాపా మాజీ ఎమ్మెల్యేలు అయితే చెప్తా ఉన్నారు. అంటే వారు దూషించినటువంటి విధానం వల్లనే మరి ఆ పార్టీ శ్రేణుల్లో గెలవాలనేటువంటి ఒక కసి పెరిగింది, అది వైకాపా ఓటమికి కారణమైందని చెప్పేసి మాట్లాడుతున్నారు. అదేవిధంగా telugudesam శ్రేణులు కూడా ఈ విధమైనటువంటి తప్పులు చేయకుండా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నామన్నారు. అదేవిధంగా పాలన సక్రమంగా అందిస్తారని ఆశిస్తున్నామన్నారు. tdp కూటమి శ్రేణులు ఎవరైతే ఉన్నారో వైకాపా నేతల మీద దాడులు చేస్తున్నారని, ఆ దాడులు ఆపాలని చెప్పేసి కూడా కోరుకుంటున్న పరిస్థితి కనపడుతుంది. మొత్తానికి కనుక చూస్తే బూతు నేతల నోటి దురుసు వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధోపాతాళానికి వెళ్ళిపోయిందంటూ బహిరంగంగా వైకాపాలో ఉన్నటువంటి కొంతమంది ప్రొఫెషనల్గా మాట్లాడేటువంటి మాజీ ఎమ్మెల్యేలు అయితే మాట్లాడుతున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనపడతా ఉంది. మీడియా ముందుకు వచ్చి మరి నేను Kasu Mahesh Reddy selfie video release చేశారు, అది పెద్ద సంచలనంగా మారింది. సో కొంతమంది ఎవరో అత్యుత్సాహపరులు ఈవీఎంలు అనేటువంటి కొన్ని అంశాలు మాట్లాడినప్పటికీ కూడా తాము ఎందుకు ఓడిపోయామనేటువంటి వాస్తవాన్ని అటు రాపాక వరప్రసాద్ జనసేనలో గెలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి అమలాపురం ఎంపీగా పోటీ చేసే బొక్కబోర్ల పడ్డ రాపాక వరప్రసాద్ లాంటి నేతలు కానీ, కాసు మహేష్ రెడ్డి లాంటి నేతలు కానీ వీరందరూ కూడా చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారు. తమ పార్టీ విధి విధానాల వల్ల, తమ పార్టీ ఆనాడు తమ ప్రభుత్వం అనుసరించిన విధి విధానాలు, తమ ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త పాలసీల వల్ల బడుగు బలహీన వర్గాలందరూ కూడా తమ ప్రభుత్వానికి వ్యతిరేకమయ్యారు. అదేవిధంగా కొంతమంది తమ పార్టీలోని బూతు నేతల వల్ల తమ పార్టీ ఈరోజు అధోపాతాళానికి వెళ్ళిపోయిందని చెప్పేసి స్పష్టమైనటువంటి అభిప్రాయానికైతే ప్రొఫెషనల్గా మాట్లాడేటువంటి మాజీ వైకాపా శాసనసభ్యులైతే మీడియా ముందుకు వచ్చి ప్రజలకైతే తమ ఓటమి గల కారణాలు అయితే వివరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో మొత్తానికి ఈ అంశాలన్నీ చర్చిద్దాం. ఇదే వాళ్ళ హాట్ టాపిక్. హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం సయ్యద్ రఫీ గారు, telugudesam పార్టీ సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధి మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా శివపార్వతి గారు, janasena పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా విల్సన్ గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధి మరికొద్దిసేపట్ల వరకు కూడా జూమ్ కాల్లో జాయిన్ అవుతారు. రైట్, ముందుగా శివపార్వతి గారితో మాట్లాడదాం. janasena పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పల్నాడు జిల్లా నుంచి ఉన్నారు వారు. శివపార్వతి గారు, గుడ్ ఈవినింగ్ అండి. గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి బ్రహ్మనాయుడు గారు. ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న రఫీ రఫీ గారికి, అట్లాగే ప్రైమ్ నైన్ వీక్షకులకి, ఇంకా మిగతా పెద్దలకి గుడ్ మార్నింగ్ అండి.
సో మీరు పల్నాడు జిల్లా మీది సొంత ప్రాంతం. మీ జిల్లా నుంచి ఓ మాజీ శాసనసభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు. తమ ఓటమికి గల కారణాలు స్పష్టంగా చెప్పుకొని వచ్చారు. తమ ప్రభుత్వం అనుసరించిన విధానాల వల్ల. సో వాటి మీద ఎన్నిసార్లు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, విజయసాయిరెడ్డి గారికి కంప్లైంట్ చేసినప్పటికీ, వారి దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా వారి దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవటమే ఆనాడు తమ ప్రభుత్వం పతనానికి కారణమైంది. సో అలాంటి పనులు కూటమి నేతలు చేయొద్దంటూ కూడా వారు వేడుకుంటా ఉన్న పరిస్థితి కనపడతా ఉంది. చూసే ఉంటారు వారు మాట్లాడుతున్నటువంటి విధానం. వారు అంతకుముందు గతంలో ఇంకొంతమంది కూడా రాపాక వరప్రసాద్ లాంటి వాళ్ళు కూడా మాట్లాడారు.
ఆ ఆయన ఏం చెప్తున్నారంటే ఫైనల్ గా వాళ్ళు వాళ్ళు విశ్లేషణ, ఓటమికి గల కారణాలు విశ్లేషణ చేసుకోవడం మంచి విషయమే. అటు కూటమి అలాగా ప్రవర్తించొద్దు అనేది వాళ్ళు ఇంటర్నల్ గా ఒక థ్రెట్ లాగా అనమాట. అంటే మేము ఇట్లా బూతులు తిట్టాం కాబట్టి ఓడిపోయాం, మేము ఇట్లా కక్ష సాధించాం కాబట్టి ఓడిపోయాం, మేము ఇట్లా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నాం కాబట్టి ఓడిపోయాం. ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, ప్రజలకు నచ్చని విషయాలు ఎవరు చేసినా ఓడిపోతారు. ప్రజలు ఎందుకు మెచ్చుతారు? ప్రజలు ఎందుకు వాళ్ళకి అండగా ఉంటారు?
అవును
వాళ్ళకి ఎందుకు గౌరవిస్తారు? సో ఇక్కడ కూటమి ప్రజా వ్యతిరేకంగా ప్రజలకి అభీష్టం, ఆ ప్రజలకి అభిమతానికి వ్యతిరేకంగా చేసే చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు ఇక్కడ ysrcp పార్టీ భవనాలు కూలగొడుతున్నారని ఆరోపణ చేశారు మహేష్ రెడ్డి గారు.
అవును
మాట్లాడిన వాటిలో అంతసేపు మాట్లాడినా మేము ఇందుకు ఓడిపోయాం, అందుకు ఓడిపోయాం, chandrababu ను అరెస్ట్ చేయడం వల్ల వ్యతిరేకత పెరిగింది, వాళ్ళ కసి పెరిగింది, వీళ్ళ కసి పెరిగింది, అందుకే వాళ్ళు పనిచేశారు, అందుకే గెలిచారు అన్న అని ఫైనల్ గా ఆయన ఏం చెప్పదలుచుకున్నాడు?
మీరు కక్ష సాధించే చర్యలు చేస్తే మీరు కూడా ఓడిపోతారు.
అవును.
ఇక్కడ ఇక్కడ పాయింట్ ఏంటంటే, what is the point is, ఇక్కడ కక్ష సాధింపు తాలింపు ఏం లేదు. వాళ్ళు అక్రమంగా భవనాలు కట్టారు, వాటిని కూలగొడుతున్నారు, అది ప్రభుత్వ బాధ్యత. ఇష్టానికి ప్రతి జిల్లాలో కోట్ల రూపాయల ఖర్చుతోటి ప్రజా స్థలాల్ని దోచేసుకొని వాళ్ళ ఎన్నికల అఫిడవిట్ లో వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో ఎంత చూపించారండి? పార్టీ డబ్బు ఎంత ఉంది? మూడు లక్షలు ఉందని చూపించారు.
అయితే ఒకటి శివభారతి గారు, లీజుకు తీసుకున్న స్థలాలు ఏవైతే ఉన్నాయో తాడేపల్లికి సంబంధించి ఆ లీజు డాక్యుమెంట్ నా దగ్గర ఉంది.
మూడు లక్షలు
దాదాపు వాళ్ళు థర్టీ త్రీ ఇయర్స్కి లీజ్ తీసుకున్నట్టున్నారు. పర్ ఎకరా వన్ థౌజండ్కి every year one thousand pay చేస్తే లీజ్ తీసుకున్నట్టున్నారు.
వన్ థౌజండ్ లీజ్ తీసుకున్నారు సార్, లీజ్ తీసుకున్నారు బ్రహ్మనాయుడు గారు, ఓకే. ఇప్పుడు గుడిసె కూడా ఒక థౌజండ్ రూపీస్ కి ఆర్డర్ లీజ్కి ఇవ్వడం, కానీ వీళ్ళు మాత్రం ఎకరాలు ఎకరాలు వంద వెయ్యి రూపాయలకి తీసుకున్నారు. సరే, లీజుకి స్థలం అయితే తీసుకున్నారు, మరి ఆ భవనాలు ఏందండి, ఆ కట్టడాలు ఏందండి, ఎవరి డబ్బు? వాళ్ళ అకౌంట్ లో మూడు లక్షలే ఉన్నాయని చూపించారు కదా. మరి మూడు లక్షలు ఉన్నోళ్ళు, మూడు లక్షలు డబ్బు ఉన్న వైసీపీ పార్టీ ఒక్కొక్క భవనాన్ని పది కోట్లు పదిహేను కోట్లు పెట్టి ఎట్ట కట్టింది?
అంటే స్పాన్సర్స్ ఉండొచ్చు కదా వాళ్ళకి, వాళ్ళకి స్పాన్సర్స్ ఉండొచ్చు కదా.
ఇరవై ఆరు జిల్లాల్లో ఎలా కట్టింది? ఎవరి డబ్బు అది ఏంటండి? స్పాన్సర్స్ ఉన్న అదే దానికి లెక్క ఏది, పత్రం ఏది? స్పాన్సర్స్ ఇచ్చారా లేకపోతే ప్రజాధనాన్ని లూటీ చేశారా? ఇష్టానికి ఇప్పుడు గవర్నమెంట్ జీహెచ్ పరిధిలో ఉన్న వెహికల్స్ తోటి వాళ్ళు ఆ రోడ్లు సాఫీ చేసుకోవడం, రోడ్లు వేయించుకోవడం, ప్రతిదీ గవర్నమెంట్ శాఖల నుంచే పనులు జరిగాయి అనే దానికి పక్క ఆధారాలు ఉన్నాయి. ఆ రూల్స్ ని అతిక్రమించారు, దానికి పక్క ఆధారాలు ఉన్నాయి. వాళ్ళు కొన్నిట్లో అనుమతులే లేవు, ఏదో ఒక భవనానికి అనుమతి ఉంది, మిగతా వాటికి అనుమతులే లేవు. అనుమతులు లేని వాటిని సరే కట్టుకోండి మీరు, ప్రజల డబ్బులు కట్టుకొని విచ్చలు విడిగా మీరు పార్టీ ఆఫీసులు నడుపుకోండి అని కూటమి వదిలేయాలా? మరి వదిలేస్తే ప్రజలకు ఏ సంకేతం? ఇప్పుడు మేము అది అవినీతి నిర్మూలిస్తామని చెప్పి మేము వదిలేస్తే మరి ప్రజలు మమ్మల్ని హర్షించరు కదా, అప్పుడైనా ప్రజలు మా వైపు ఉండరు కదా. మీరు చెప్పారు కదా ఇష్టానికి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అలా కట్టుకుంటే మీరు ఏం చేయలేకపోతున్నారు, ఆయన మీరు లాలూచి పడ్డారా అంటారు, ప్రజలే అంటారు మళ్ళీ. సో ఇక్కడ కక్ష సాధింపు అనే ఒక ఒక దాన్ని అంటే ఇంటర్నల్ గా పాస్ చేయాలి ప్రజలకు అనేది వాళ్ళ వాళ్ళ హిడెన్ ఎజెండా. ఇక్కడ వాళ్ళు చేసిన అక్రమాలు, అన్యాయాలు, అవినీతి బయటకు తీస్తే కక్ష సాధింపు అనే ఒక మాటతోటి దాన్ని టర్న్ డైవర్ట్ చేద్దామని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు ysrcp పార్టీ వాళ్ళు. అది చాలా తప్పు. ఎవరైనా కూటమి నేతలు చేసినా కూడా అది తప్పే. రూల్స్ కి అతిక్రమించి ప్రభుత్వ స్థలాలను గాని ప్రభుత్వ సొమ్మును గాని తింటే ఎవరు తిన్నా ఉపేక్షించకూడదు. దాన్ని ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకొని తీరాల్సిందే. ఇన్ని ఇన్ని భవనాలు కట్టే దాదాపు ఇరవై ఇరవై ఆరు బిల్డింగ్స్, ఒక్కొక్క బిల్డింగ్ పది కోట్లు, దాదాపు ఆరు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. వదిలేయాలా?
జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాధనంతో ఇంటి చుట్టూ కంచేపించుకున్నాడు. ఆ కంచేయడానికే పదహారు కోట్లు, ఆ లోపల సచివాలయం సెట్టింగ్, ఆ సెట్టింగ్ కి పదిహేను కోట్లు, మొత్తం ఈ నలభై ఆరు కోట్ల రూపాయలు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఆయన సీఎం గా సీఎం పేషెంట్ అంటే సీఎం ఏర్పాటు చేసుకోవడానికి సచివాలయానికి రాకుండా, ఆయన బయటికి రాకుండా ఆయన ఇంట్లోనే ఆ సెటప్ చేసుకోవడానికి నలభై ఆరు కోట్లు ఖర్చు పెట్టాడు ప్రజాధనాన్ని. ఇప్పుడు అది ఎక్కడి నుంచి? ఋషికొండ ప్యాలెస్ లో ఐదు వందల కోట్ల రూపాయలు. ఈ రకంగా ప్యాలెస్లు కట్టుకుంటా పోతాను, నా ఇష్టానికి నేను చేసుకుంటా ఉంటాను, చుట్టూ ఒక సామ్రాజ్యాన్ని నేను ఒక రాజులాగా ఉంటాను అంటే ఎలాగా? రేపు ప్రభుత్వం మారాక ఇవన్నీ సమాధానాలు చెప్పి తీరాల్సిందే. వీళ్ళకి ysrcp పార్టీ నేతలకి భయం పట్టుకుంది. ఎందుకంటే ఆ కాసు మహేష్ రెడ్డి కూడా భయంకరమైన అవినీతి గురజాల్లో తవ్వితే వస్తుంటాయి అన్నమాట. ఇంకా ఆయన కోర్టుల చుట్టూ తిరగడానికి కూడా సమయం సరిపోదు.
ఓకే,
ఎంత ల్యాండ్ కబ్జా చేశాడు, అన్నిటికీ వివరాలు ఉన్నాయి. పొలాలతో సహా రైతులు చాలా మొరపెట్టుకున్న సందర్భం ఉన్నాయి. అన్ని ఆధారాలు ఉన్నా కూడా పొలాలను కబ్జా చేసిన పరిస్థితి ఉంది. ఇవన్నీ బయటకు వస్తాయి. అందుకే ఆయన ముందుగానే ఆ ఊరికి లేని ఉలుపు కట్టు ఉలికెక్కువ అన్నట్టు ముందుగానే బయటకు వచ్చాడు అనమాట. అంటే ఏంటో నీ
సో కక్ష కక్ష సాధింపు చేయొద్దనా?
నీతి సూక్తావళి అంతా వల్లిస్తున్నాడు అనమాట. మీరు కక్ష సాధింపు చేస్తే ప్రజలు మిమ్మల్ని హర్షించరు, మేము అలా చేసాం కాబట్టి మేము బోళ్ళపడ్డాం, కూటమి కూడా అలాగే అవుతుంది, రేపు ప్రజలు అలాగా వ్యతిరేకిస్తారు, ముందుగా చూసుకోండి అంటే ఒక రకమైన థ్రెట్ ఇస్తున్నాడు ఆయన. మంచిగా కూర్చొని ఆ ఏదో గీతలో గీతోపదేశం చేసినట్టు మనకి నీతి సూక్తాలు చెప్తున్నారు. అంటే ప్రభుత్వాన్ని పాలన ఎలా చేయాలో ఏం నేర్పుతాడా, అదే అలా ఉందన్నమాట. అంటే మేము చేసిన అన్నిటిని వదిలేయండి అన్నట్లుగా ఆయన ఒక రకమైన రిక్వెస్ట్ పెట్టుకున్నారు అనిపించింది నాకు ఆ స్పీచ్ చూస్తే.
ఓకే,
వాళ్ళ వాళ్ళ ఓటమికి గల కారణాలు విశ్లేషించడం ఏమో కానీ ఆయన ఇచ్చిన ఒకటి రెండు సందేశాలు ఏంటంటే మమ్మల్ని వదిలేయండి, మా మీద కక్ష సాధించొద్దు, అంటే కక్ష సాధించొద్దు మీన్స్ మేము చేసిన అవినీతిని అంతా చూసి చూడనట్టు వదిలేయండి, మా అవినీతిని మీరు చూడకపోతే జనాల్లో మేము కక్ష సాధింపు చర్యలా తీసుకెళ్తాం, దానిలో కసి పెరిగిద్ది మా ysrcp పార్టీ, మళ్ళీ మేము వస్తాం అనే ఒక రకమైన సందేశం ఇచ్చినట్టుగా నాకు అనిపించింది. ఆయన ఆయన ఓటమిని విశ్లేషించుకున్నట్టుగా అనిపించలా. బట్ ఏ సందేశం ఇచ్చినా ప్రజలు అనేవాళ్ళు గమనిస్తున్నారు. కూటమి వచ్చిన దగ్గర నుంచి పాలన ఎలా చేస్తుందో చూస్తున్నారు. చివరికి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా లేకపోయినా అసెంబ్లీలో వెళ్ళడానికి కారు అనుమతి కూడా ఇచ్చారు. వాళ్ళు ఇవ్వాల్సిన గౌరవం ఇస్తున్నారు, వాళ్ళలాగా బూతులు తిట్టట్లేదు.
అవును,
chandrababu నాయుడు గారికి కారు లేకుండా నడిపించి ఆయన గేట్ల దగ్గర ఆపేసి ప్రతిపక్ష హోదాలో మళ్ళీ అతని మీద అటాక్ చేయాలని రౌడీ మూక రౌడీ ఎమ్మెల్యేలని ఉసిగొల్పి అలా చేయాలని రకరకాల ప్రయత్నాలు ysrcp పార్టీ చేసింది గతంలో. మరి ఆ తప్పులన్నీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేయట్లేదు కదా.
ఓకే
pawankalyan గారు చాలా క్లియర్ గా అసెంబ్లీలో స్పీచ్ ఇచ్చారు. ఏవైతే గత ప్రభుత్వం చేసిందో ఇది గౌరవప్రదమైన సభ, దీనిలో ప్రభుత్వ ప్రజలకు సంబంధించిన పాలసీలు చేయడానికి మాత్రమే చర్చ ఉండాలి, కక్ష సాధింపుగా తిట్లు ఉండకూడదు, బూతులు ఉండకూడదు, వాటన్నిటికీ చర్మగీతం పాడాలి. ఇక్కడ మనం నిర్వహించే సభ అందరికీ ఆదర్శవంతంగా అవ్వాలి. ఇక్కడ తీసుకునే నిర్ణయాలు రాబోయే పాతికేళ్లకు కూడా ప్రజల ప్రజా సంక్షేమానికి, ఆంధ్ర సంక్షేమానికి, ఆంధ్రప్రదేశ్ సంక్షేమానికి ఇక్కడ వారధి అవ్వాలి. కానీ ఈ ఈ గౌరవమైన ప్లేస్ ని, ఈ విలువైన సమయాన్ని దుర్వినియోగం మనం చేసుకోకూడదు. అలాగా మీరు సభను నిర్వహిస్తా నిర్వహిస్తారని చెప్పి మేము నమ్ముతున్నామని చెప్పి స్పీకర్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది.
అవును,
సో అల్లరి చేసే వాళ్ళకి స్కూల్ టీచర్ గా అల్లరి చేసే వాళ్ళని క్లాస్ లీడర్ గా పెడతారు. అంటే అయ్యన్న పాత్రుడు గారి గురించి గతంలో ఆయన మాట్లాడింది అదంతా గుర్తు పెట్టుకొని కూడా ఇంక ఇక్కడ నుంచి అలాంటిది కాకుండా మీలో ఇంకొక మెచ్యూరిటీ, గౌరవప్రదమైన స్థానాన్ని ప్రజలకు చూపించండి. అలాంటి విషయాలు ఏమన్నా జరిగినా కూడా మన కూటమి నేతలు కూడా ఎక్కువ అత్యుత్సాహంతో అలాంటి పదజాలాన్ని వాడినా కూడా మీరు సహించొద్దు. ఈ ఈ విలువైన సమయాన్ని మనం ప్రజాక్షేమం కోసం, ప్రజా పాలన కోసం వాటికి పాలసీ మేకింగ్ లో మనం పెడదామని చెప్పి pawankalyan గారు చాలా క్లియర్ గా, అధ్యక్షుల వారు చాలా క్లియర్ గా ఫస్ట్ స్పీచ్ లోనే ఇచ్చారు.
రైట్ రైట్
సో మేమేం ఎక్స్పెక్ట్ చేస్తున్నామంటే ఇప్పుడు జరిగే అసెంబ్లీ సమావేశాలు కానీ పాలన కానీ ఏదైనా ప్రజారంజకంగానే ఉంటది, ప్రజల కష్టాలకు అండగా ఉంటది, ప్రజలకు ప్రజా సమస్యల్ని పరిష్కారం దిశగానే ప్రతి క్షణం ప్రయత్నిస్తారు. జగ chandrababu గారైనా, pawankalyan గారైనా, లోకేష్ గారైనా, కూటమి నేతలు ఎవరైనా సరే, ఏ బీజేపీ అయినా చేస్తారని చెప్పి మేము చెబుతున్నాం.
రైట్ రైట్
మహేష్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఎంతమంది థ్రెట్టింగ్ ఇచ్చినా మీరు కక్ష సాధింపు చర్యలు చేస్తే ఓడిపోతారు, ఇలాంటివి వాళ్ళు హిడెన్ ఎజెండాగా ఎన్ని మాట్లాడినా అవి ప్రజలు కూడా చూస్తానే ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు చేసిన అవినీతిని బయటపెడుతున్నారు కాబట్టి వాళ్ళు తట్టుకోలేక మాట్లాడుతున్నారు మాటలు.
సో ఇంకా పాత గత ఐదు సంవత్సరాలు జరిగిన అవినీతి అక్రమాల గురించి వదిలేసి ప్రశాంతంగా పాలన సాగి.